దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల 5వ మంగళవారం. నేటి సువిశేష పఠనం యోహాను సువార్త 8వ అధ్యాయము 21వ వచనం నుండి 30వ వచనం వరకు. ధ్యానాంశం అవిశ్వాసులకు హెచ్చరిక. మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు, స్వాధికారముతో నేను ఏమియు చేయక తండ్రి నాకు నేర్పిన వానినే మీకు చెప్పుచున్నాననియు గ్రహింతురు. యోహాను సువార్త 8వ అధ్యాయము 28వ వచనం. క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వచనాలు యేసు దేవాలయంలో బోధిస్తున్నప్పుడు పరిసయ్యులతో ఆయన జరిపిన సంభాషణలో పలికిన మాటలు. పరిసయ్యులు యేసు అధికారాన్ని, ఆయన గుర్తింపును ప్రశ్నిస్తూ ఉన్నారు. యేసు తన తండ్రి చేత ఈ లోకమునకు పంపబడినాడని, తాను దేవుని కుమారుడనని మరొకసారి స్పష్టం చేయుచున్నారు. తండ్రి దేవునితో తన సహవాసము తెలియజేయుచున్నారు. తాను పంపిన తండ్రికి ఎల్లప్పుడూ విధేయుడై ఆ తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నానని తెలుపుచున్నారు. అతడు పంపిన తండ్రి తనతోనే ఉన్నాడని, ఆయన తనను ఒంటరిగా విడిచిపెట్టలేదనియు, ఎప్పుడునూ ఆయనకు ప్రీతికరమగు పనులనే నేను చేయుచున్నాను అని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, వాక్కు అయినటువంటి క్రీస్తు దేవుని యొద్ద ఉండెను. క్రీస్తు దేవుని యొద్ద నుండి వచ్చెను. యేసుక్రీస్తు ఈ లోకమునకు రక్షకుడు. కానీ యూదమత నాయకులు యేసును క్రీస్తుగా, మెస్సయ్యాగా విశ్వసించలేదు. ఎందుకంటే వారు ఈ లోకమునకు చెందినవారు. యేసు దైవదూషణ చేయుచున్నాడని ఆయనను నిందించారు. యేసును అంతమొందించాలని తలంచారు. పరిసయ్యులతో యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు, అనగా శిలువ మరణము తద్వారా తండ్రి కుమారుణ్ణి మహిమపరచటం ద్వారా నేనే ఆయనననియు, స్వాధికారముతో నేను ఏమీ చేయక తండ్రి నాకు నేర్పిన వానినే మీకు చెప్పుచున్నాననియు మీరు గ్రహింతురు అని పలికారు. ఇక్కడ యేసుక్రీస్తు తన శిలువ మరణాన్ని సూచిస్తూ ఉన్నాడు. పైకెత్తడం అనేది శిలువపై ఆయనను ఎత్తడాన్ని సూచిస్తుంది. యేసు తన మరణము ద్వారా దేవుని ప్రణాళికను నెరవేరుస్తాడని, తద్వారా ప్రజలు ఆయనను అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ ఉన్నాడు. నేనే ఆయనను అనగా యేసు ప్రభు తన దైవత్వాన్ని బహిర్గతపరచుచున్నారు. యేసు తన దైవత్వాన్ని, తన తండ్రితో తనకున్న ప్రత్యేకమైనటువంటి సంబంధాన్ని ధృవీకరిస్తూ ఉన్నాడు. నేను నేనే అనేది దేవుని పేరును సూచించే ఒక పదబంధం. కనుక యేసు తనను తాను దేవునిగా వెల్లడిస్తున్నాడు. ఈ సత్యాన్ని తన శిలువ మరణం స్పష్టం చేయునని తెలుపుచున్నారు. ఈ విషయాన్ని యేసు నికోదేముతో కూడా తెలియజేశారు. మోషే ఎడారిలో ఎట్లు సర్పముని ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతి వాడును నిత్య జీవము పొందుటకు అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెను అని యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం.
నేనే ఆయనను అని విశ్వసింపని ఎడల మీరు మీ పాపములోనే మరణింతురు అని 8వ అధ్యాయం 24వ వచనంలో యేసు స్పష్టముగా చెబుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్రీస్తు రాయబారులం. క్రీస్తు సువార్తను ప్రకటించుటకు పంపబడి ఉన్నాం. దైవరాజ్య స్థాపనకై మనందరం కూడా కృషి చేయాలి. తండ్రి దేవుని ఈ లోకానికి మనందరము కూడా తెలియజేయాలి. క్రీస్తునందు సంపూర్ణ విశ్వాసమును కలిగి జీవించాలి. సిలువను గురించి ధ్యానించాలి. ఎందుకంటే అది రక్షణకు, విముక్తికి చిహ్నముగా మారినది. మనము పాపము చేసినప్పుడెల్లా యేసును తిరిగి సిలువ వేయుచున్నాము అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి మనం చేసే పాపాలకు పశ్చాత్తాపపడదాం. మారు మనస్సు, హృదయ పరివర్తనను చెందుదాం. దేవుని క్షమాపణను కోరి పవిత్రమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవించటానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.